Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz Bayazid Siraaji. నా ప్రేమైన సోదర మహాశివులారా, మన ముందుకి ఒక కామెంట్ రావడం జరిగింది. సహోదరిమణి అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, దుపట్టా అంటే ఆడవారు చున్నీ ఏదైతే వేసుకుంటారో ఆ యొక్క Dupatta lekunda wazu చేస్తే వజూ అవుతుందా లేదా? దీనికి సమాధానంగా ఇన్షాల్లా ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాము. ముఖ్యంగా ధార్మిక పండితులు తెలియజేస్తున్న విషయం ఏమిటి అనగా, ఆడవారికి పరదా అనేది చాలా ముఖ్యమైన భాగం islam ధర్మంలో, అదేవిధంగా ఆడవారికి చాలా ముఖ్యమైన విషయం. కానీ ఆ పరదా మరి అంతగా అవసరం లేదు, మరి వజూలో కూడా ఆ యొక్క పరదా ఉంచుకోవాలి అని చెప్పి ఏమీ లేదు. ఎందుకు అంటే ఒకవేళ ఆ పరదాతో వాళ్ళు వజూ చేసుకుంటే దాని వలన వాళ్ళు చాలా ఇబ్బందికి గురవుతారు. ఎందుకు అంటే ఆ పరదాని అటు ఇటు జరపడం, లేదంటే ఆ చున్నీ మళ్ళీ నీళ్ళలో పడిపోతుంది అని చెప్పి భయపడడం, ఇలా చాలా సందేహాలు, చాలా ఇబ్బందితో వాళ్ళు వజూ చేసుకోవాల్సి వస్తుంది. అందువలన వాళ్ళు ఎక్కడైతే కూర్చొని వజూ చేస్తారో ఆ యొక్క ప్రదేశంలో ఎవరు కూడా మగవారు లేని ప్రదేశం చూసుకొని, లేదా వాళ్ళ వాళ్ళు ఏదైనా ఒక ప్రత్యేకమైన ప్రదేశం అంటూ ఎంచుకొని ఆ యొక్క ప్రదేశంలో కూర్చొని వజూ చేసుకోవచ్చు పరదా లేకుండా. అదేవిధంగా పరదా లేకపోతే వజూ అవ్వదా అంటే islam ధర్మంలో అలా ఏమీ లేదు. పరదా ఉన్నా కూడా పరదా లేకపోయినా కూడా వజూ అయితే అయిపోతుంది. కొంతమంది అయితే చాలా స్పష్టంగా తెలియజేస్తారు, పరదా లేకపోతే వజూనే అవ్వదు అని చెప్పి. కానీ islam ధర్మంలో అలా ఏమీ లేదు, పరదా లేకపోయినా కూడా వజూ అయితే అయిపోతుంది. ఎందుకు అంటే సర్కా మసా అంటే తల యొక్క మసా చేసినప్పుడైనా సరే ఆ యొక్క పరదా తీయాల్సిందే. అందువలన పరదా ఉంచుకొని మీరు కనుక వజూ చేయగలుగుతారు అంటే అలా అయినా వజూ చేసుకోవచ్చు. లేదు పరదా ఉండటం వలన మాకు వజూ చేయడంలో ఇబ్బంది కలుగుతుంది అంటే అలాంటి పరిస్థితులలో మీరు పరదా తీసి కూడా వజూ చేయవచ్చు. రెండు విధానాలలో కూడా మీ యొక్క వజూ అయితే పూర్తయిపోతుంది. మీకున్న సందేహం దూరమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా islamకి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.